ఇప్పుడు గుంటూరు కారం సినిమాలో పాటను చూసారు, కుర్చీ మడత పెడతారని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అలాగే మడత పెట్టి బటన్ రెడ్డిని ఇంటికి పంపించే రోజు దగ్గరలో ఉందండి, మీరు ఎక్కువ కంగారు పడకండి అని చెప్పి చెప్తూనే ఉన్నారు. ఎక్కువ ఎండల్లో తిరగకండి మీరు అని చెప్పి ఇదే మాట గట్టిగా వినిపిస్తుంది ఎక్కడ చూసినా. కుర్చీ మడత పెట్టండి, మేము పెడతాం మడత ఈసారి. 2024 వర్డిక్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీకాకుళంలో మెయిన్ ఏంటంటే 7 రోడ్ జంక్షన్ అని ఒకటి ఉంది. భిక్ష పెట్టిన నందమూరి తారక రామారావు గారి దగ్గర భిక్ష పెట్టిన రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి చాలామంది అన్ని రకాల పార్టీలు మారి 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 ఈ రోజున వైఎస్ఆర్సీపీ వైపు కొంతమంది ఉండి వాళ్ళు మాట్లాడే మాటలకి సరిగ్గా సమాధానం మా కూనరవి చెప్తాడు స్పీకర్ తమ్మినేని సీతారాం గారికి. కూనరవి అద్భుతమైన మెజార్టీతో గెలుస్తాడు అక్కడ. వీళ్ళకి అయిపోయిందండి, టైం దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే 175 175 అని విర్రవీగుతున్నారో అటు 5 తీసే మధ్యలో 7 తీసేసాం అనుకోండి 15 ఉంటుంది. పోనీ ఇటు 5 తీసేస్తే 17. అంతకుమించి వీళ్ళకి ఎక్కువేమి రావు. రైతులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే రోడ్డు సైడ్ ఉన్న టీ షాప్ వాళ్ళు వృద్ధులు ఏం చెప్తున్నారంటే, అయ్యా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఈసారి కూటమి అద్భుతంగా బ్రహ్మాండంగా పరిపాలిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు పేదవాడి పక్కన పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశ కిరణంలాగా ఉన్నారు మా అందరికీ. కాబట్టి తీర్పు అద్భుతంగా ఉంటుంది, దగ్గరుండి పనిచేయిస్తాడు పవన్ కళ్యాణ్ గారు మంత్రులందరినీ. సో మాకు అద్భుతం, ఇంతకన్నా ఇట్లాంటి టైం మళ్ళీ రాదు మాకు. ఖద్దరు బట్టలు వేసుకున్నా కూడా ఆ ఖద్దరు రాజకీయం ఒంటికి అంటించుకోనటువంటి వ్యక్తి మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇక్కడ విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వస్తే రేపు 3 ఏళ్ళు కష్టపడాలండి అన్నారు. ఏంటని అడిగా నేను. వీడు చేసిన అప్పులండి అలా ఉన్నాయండి, ఇవన్నీ 3 ఏళ్ళు అందరం కష్టపడితే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, సంక్షేమంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక నగిరి వచ్చేటప్పటికి నగిరిలో నేను ఇంటర్మీడియట్ వరకు శ్రీకాళహస్తిలో చదివాను. స్వీట్లు పంచి టపాకాయలు కాల్చి ఆవిడ మటుకు ఘోరంగా వెళ్ళిపోయే ఫస్ట్ క్యాండిడేట్ ఆమె. తీర్పు అద్భుతంగా ఉంటుంది. సంక్షేమ బాటలో కూటమి సంక్షేమ బాటలో అద్భుతంగా ప్రయాణిస్తుంది. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. మీ అడుగు పడితే మీ అడుగు వెనకాల నా అడుగు ఉండాలి. అద్భుతమైన వ్యక్తులు కలిశారు, అద్భుతంగా పరిపాలన ఉండాలి. కాబట్టి నేను మీతో పాటు ఉంటానండి. మీ జెండా మోసే జన సైనికుడిగానే ఉంటాను. పవన్ కళ్యాణ్ గారు వదిలిన, ఇప్పుడు షర్మిల, జగనన్న వదిలిన బాణం షర్మిల అన్నారు, అది కాంగ్రెస్కి వెళ్ళింది. ఇప్పుడు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయ్యి ఒక పోటు పొడుస్తుంది ఈయన్ని. అది కొంతమంది డ్రామా అంటారు, కొంతమంది నిజం అంటారు, అవన్నీ మనకు అనవసరం. కానీ ఆ పోటు దెబ్బ దగ్గర దగ్గర 10 to 12% voting అయితే వెళ్ళిపోద్ది వెనక్కి. సో రేపు కడపలో వైఎస్ షర్మిల గారు అద్భుతంగా గెలిచినా కూడా ఎవడు మాట్లాడే ప్రసక్తి లేదు, అలా ఉంది. తీర్పు అయితే ప్రజలు ఏకపక్షంగా ఉన్నారండి. ఏకపక్షంగా కూటమిని గెలిపించడానికి ఒక నగిరికి వెళ్ళి మేము స్వీట్లు పంచి టపాకాయలు కాలుస్తాం ఫస్ట్ ఓటమి అక్కడ. తర్వాత ఇక్కడ క్యాంప్ ఆఫీస్ దగ్గర బ్రహ్మాండంగా మేము తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎప్పుడైతే అక్కడ కాలుస్తాం.